చంద్రగిరి ఏసురత్నం గారు ఉన్నారు, మాజీ పోలీసు ఉన్నతాధికారి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ప్రస్తుత ఎమ్మెల్సీ. ఏసురత్నం గారు, గుడ్ మార్నింగ్ సార్.
నమస్కారం అండి. మీకు ప్యానెల్లో ఉన్న శ్రీనివాస్ గారికి, లక్ష్మీనారాయణ గారికి, రాము గారికి, మన ప్రైమ్ 9 వ్యూవర్స్ అందరికి కూడా నా నమస్కారాలు.
సో మొత్తానికి ఏసురత్నం గారు, రాజకీయాల్లో బళ్ళు ఓడలయ్యాయి, ఓడల బళ్ళు అయ్యాయి. ఎన్నికల రిజల్ట్స్ ముందు వరకు మనం చర్చించుకున్నాం. సో తర్వాత మీరు ఆఫ్టర్ రిజల్ట్స్ తర్వాత I think ఈరోజే జాయిన్ అయినట్టున్నారు డిబేట్స్ డిస్కషన్స్లో. సో మొత్తానికి ఎలా అనిపిస్తుంది ఏసురత్నం గారు? మరి అభద్రతా భావంలో వైసీపీ నాయకులు ఉన్నారనేటువంటి ఒక వాదన వినపడతా ఉంది. ఇంకొక వైపు పార్టీలో ఉన్నటువంటి ఎంపీలు తమ దారి తాము చూసుకునేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయని. సో పార్టీ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది? మరి బీజేపీ వైపు ఎందుకు వైసీపీ ఎంపీలు చూడాల్సి వస్తుంది సార్?
ఇప్పుడు పెద్దలు శ్రీనివాస్ గారు చెప్పారు, తర్వాత మీరు కూడా విశ్లేషిస్తున్నారు. ఒకటి అంటే ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే, నేను మళ్ళీ మీ ద్వారా ప్రజలకు కూడా తెలియాలి.
అవును,
డెఫినెట్గా ఈరోజు సిచ్యువేషన్ మాత్రమే, రాష్ట్ర పరిస్థితి చూసిన వాళ్ళు మాత్రమే మాట్లాడుతున్నారు. నేను 84 నుంచి 83, 84 నుంచి ఒక విధంగా చెప్పాలంటే
మీరు ఐదుగురు ముఖ్యమంత్రుల దగ్గర వర్క్ చేశారు కదా సార్.
83 దగ్గర నుంచి చాలా క్లోజ్గా ఉన్నాను కాబట్టి ఇది అంటే ప్రజలకు కూడా తెలియాలి.
అవును,
నేను శ్రీనివాస్ గారు చెప్పిన దానికి కానీ లేకపోతే పెద్దలు మాట్లాడేదానికి కాదు. ఇప్పుడు మనం ఓటమిని యాక్సెప్ట్ చేయాల్సిందే, మనం దాన్ని ఏ విధంగా సరిదిద్దుకోవాలో కూడా.
మీ అభిప్రాయం మీరు చెప్పండి దానికంటే. అవును,
కానీ క్యాడర్, ఎందుకంటే కొత్తగా చూసిన క్యాడర్ డిసప్పాయింట్ అవుతుందేమో కానీ మీ ముందున్న యేసురత్నం మాత్రం డిసప్పాయింట్ కాడు. ఎందుకంటే సిచ్యువేషన్స్ చెప్తాను, సిచ్యువేషన్ మీ ద్వారా ప్రజలకు కూడా, అంటే ప్రజలకు తెలియాలా, తర్వాత నాయకులకు కూడా తెలియాలి, మళ్ళీ ఎట్లా how to set right it అనేది మా ఉన్న వాళ్ళకి కూడా తెలియాల.
మీరు ఎప్పటి నుంచి అన్ని చూసినారు కదా. ఎస్, ఎవరైతే డిసప్పాయింటెడ్లో ఉన్న యంగ్స్టర్స్ ఉన్నారో పార్టీలో వాళ్ళకి తెలియాలి.
అందరికీ మా వైసీపీ నాయకులకు కూడా తెలిస్తే ఎస్ మనం అయిపోయింది కాబట్టి కుంగిపోవటం కాదు అని ఉదాహరణతో సహా చెప్పాలని నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
అవును అవును
83, 84, 83, 85 2 టైమ్స్ జరిగిన ఎలక్షన్స్ జరిగినప్పుడు మీరు ఒక్కసారి రివ్యూ చేసుకున్నట్టయితే భారతదేశంలోనే ప్రభంజనం అనమాట. 8 నెలల్లో పార్టీ పెట్టడము, తర్వాత అసలు ఊహించని విధంగా ఒక అసలు రాజకీయాలకు సంబంధం లేని ఒక పెద్ద మనిషి మరి వచ్చేసి ప్రజా జీవితంలోకి రావాలని ఒక చిన్న ఆలోచనతోటి మరి ప్రజలకి నేను ఏదో చేయాలి నా వంతు, ఎందుకంటే అప్పటికే ఆయన పెద్ద ఇది ఎన్టీ రామారావు గారు పెద్ద స్టార్గా అయిపోయాడు.
అవును, స్టార్ అప్పటికే.
మరి రాష్ట్ర అభివృద్ధిలో దేశ అభివృద్ధిలో కూడా మంచి పార్టిసిపేషన్ ఉంది. వచ్చారు. వచ్చేసిన తర్వాత 83 ఎలక్షన్స్లో నేను కల్లారా చూశాను. 85 చూశాను. ఈ ప్రభంజనంలో 294 సీట్లు, అత్యధిక సీట్లు తీసేసేసుకొని మరి రాష్ట్రంలో ఒక బ్రహ్మాండమైన ఇది ఏర్పాటు చేశారు. తర్వాత ఊహించని విధంగా భారతదేశంలోని ఈ రోజు కూడా ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలు, ఉదాహరణకి కిలో 2 రూపాయల బియ్యం, పేదవారికి పక్క గృహాలు, పేద రైతుకి ఉచిత కరెంటు, ఈ విధంగా ఆయన చేసిన ఈ రోజు కూడా ఎవరు ముఖ్యమంత్రులైనా కానీ, మన రాజశేఖర రెడ్డి గారు అయినా కానీ, chandrababu నాయుడు చేసింది ఎప్పుడైతే ఇవి కంటిన్యూ చేస్తున్నారో సో దాన్ని బట్టేసేసి ఆయన ఆలోచన విధానము పేదల పక్షాన సంక్షేమం ఏ విధంగా ఉంటుంది అనేది క్లియర్ కట్గా తెలిసింది.
అవును, పక్క గృహాలు. అవును, మొదట బీజం వేసింది ఆయనే. అవును
అలాంటి పరిస్థితుల్లో ఉన్న ఎన్టీ రామారావు గారిని 89 ఎలక్షన్స్లో మరి reason whatever it may be, మరి అంటే ఇంత చేసిన ఈ రోజు కూడా 40 సంవత్సరాల తర్వాత కూడా మరి సంక్షేమ పథకాలు అంటే మంచి పరిపాలన అందించాడు.
అవును,
అసలు నాన్ కరప్టెడ్ చీఫ్ మినిస్టర్ అనేది చెప్పడానికి నేనే పెద్ద ఉదాహరణ.
100%.
నేను ఎందుకంటే 6 సంవత్సరాలు ఆయన దగ్గర సెక్యూరిటీ ఆఫీసర్ చేశాను కాబట్టి ఆయన అడ్మినిస్ట్రేషన్ కానీ ఆయన ఇది కానీ ఈ రోజు కూడా నేను మర్చిపోలేను. నాలాంటి వాళ్ళు ఎవరన్నా అంటే వాళ్ళకి ఆదర్శమూర్తిలాగా ఉంటారు, నేను ఒప్పుకుంటాను. అలాంటి ఆదర్శమూర్తినే మన రాష్ట్ర ప్రజలు 89 ఎలక్షన్స్లో అతి ఘోరంగా అతి దారుణంగా ఓడించటం, కేవలం 70 చిల్లర 74 సీట్స్ ఎన్నో వచ్చేసేసి
అవును, అదిగాక ఒక దగ్గర ఎమ్మెల్యే కూడా ఓడిపోయారు.
మళ్ళీ రెండు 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 చోట్ల చిత్తరంజన్ దాస్ గారి మీద ఓడిపోవటం జరిగింది.
కల్వకుర్తిలో చిత్తరంజన్ దాస్ గారి చేతిలో ఎమ్మెల్యే ఓడిపోయారు.
మళ్ళీ అలా అని భారతదేశంలో ఆయన ఇది ఎక్కడ తగ్గలేదు.
తగ్గలేదు కదా
ఎందుకంటే ఆ రోజుల్లో భారతదేశాన్ని పరిపాలించే పెద్ద గ్రూప్కి
కాంగ్రెస్కి.
వీళ్ళందరికీ అప్పుడు ఈ ఒక కూటమి ఉంది 89లో.
సో అప్పుడే ఎన్డీఏ కూటమి.
అప్పుడు ఆ కూటమి అంతా ఈ కూటమికి నాయకుడు అధ్యక్షుడు అక్కడ.
ఓకే,
ఇక్కడ పోయినప్పటికి కూడా భారతదేశం అంతా కూడా అక్కడ ప్రధానమంత్రిని నిర్ణయించడంలో కానీ, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నిర్ణయించడంలో కానీ ఆయన ప్రథమ పాత్ర ఉన్నారు.
అవును అవును,
సో అలాంటి వ్యక్తిని ఓడించి చేశారు. కానీ ఆయన గుండె నిబ్బరం ఏంటంటే ఎక్కడ కూడా వనకలేదు, తొనకలేదు. మళ్ళీ 5 సంవత్సరాలు, కేవలం 5 సంవత్సరాల్లో 94 వచ్చేసరికి అప్పుడు ఎన్ని వచ్చినాయి వాళ్ళు కాంగ్రెస్ కేవలం 74 సీట్స్ ఏమో ఇస్తే 5 సంవత్సరాల్లో, అప్పుడు కూడా నేను నా దగ్గర అతి దగ్గరుండి చూశాను.
మళ్ళీ 94లో
నేను అప్పుడు ఈ పార్టీ పోయేటప్పుడు, ఆ పార్టీ 89లో పోయేటప్పుడు ఆయనకు సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్నా, ఎన్టీ రామారావు గారు సెక్యూరిటీ ఆఫీసర్ ఉన్నా. మళ్ళీ 94లో ఎన్టీ రామారావు గారికి బాధ్యత అప్పచెప్పడం నేను విజయభాస్కర్ రెడ్డి గారి సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్నాను.
ఓకే.
అంటే ఇంత దగ్గర ఉండి పర్సనల్ సెక్యూరిటీ
మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఎన్టీ రామారావు గారి దగ్గరికి వచ్చారు.
ఎన్టీ ఇక్కడ ఎన్టీ రామారావు గారి దగ్గర ఉన్నప్పుడు ఒకసారి ఈ కాంగ్రెస్కి అప్పచెప్పాం.
కాంగ్రెస్ హయాంలో. ఓకే.
మళ్ళీ కాంగ్రెస్ నుంచి ఎన్టీ రామారావు గారికి అప్పచెప్పేటప్పుడు కూడా అతి దగ్గర ఉండి చూశాను. కేవలం 26 సీట్లు.
ప్రతిపక్ష హోదా కూడా లేదు ఆ రోజు.
అంటే 74లో కూడా సగానికంటే కూడా ఇదైపోయింది.
కరెక్ట్. అవును
అంటే అది ఆ స్పిరిట్ తోటి ఎక్కడ కూడా వనకుండా తనకుండా చేసేసి ఇదని నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఉంది సామాన్యమైన సరే మనము ఎగ్జామ్ రాయడానికి మనం కొన్ని క్వశ్చన్స్ ప్రిపేర్ అవుతామండి.
అవును
అవి మనం ఎక్స్పెక్ట్ చేయింది ఏదైనా జరిగిందే, ఇప్పుడు ఇక్కడ జరిగిందంటే ఎక్స్పెక్ట్ చేయింది సంక్షేమం మీద బాగా దృష్టి పెట్టడం వల్ల సంక్షేమం తప్ప ఏం బటన్ నొక్కడం తప్ప ఏం లేదనేది ఇప్పుడు విశ్లేషణ అంత మనం, ఎందుకంటే అంతకు మించి ఏం చేయలేదని.
అవును,
సరే, ఆ రోజున మరి ఆయన సంక్షేమం అందించిన వ్యక్తిని కూడా ఆ రోజున పక్కన పెట్టారు. ఈ రోజున కూడా మరి 151 సీట్లు వచ్చి కేవలం 5 సంవత్సరాల్లో ఇలా రావటం అనేది వచ్చిందని మనం ప్రజా తీర్పుని మనం తప్పనిసరిగా గౌరవించాలి.
గౌరవించాలి, ఇంకా దానికి తప్పదు కదా సార్.
ఇందులో ఏం లేదు.
అవును
నేననేది ఏంటంటే ఇప్పుడు మిగతాదేమో కానీ 40 సంవత్సరాల మంది ఏదైతే జరిగిందో మనకి ఆ లెసన్ అనేది దానికి ఆ క్వశ్చన్ ఆన్సర్స్ అనేది 40 ఏళ్ళలో ఉంటుంది కాబట్టి ఇందా పెద్దలు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా వయసు ఉంది, ఇంకా సెటరేట్ చేసుకునే అవకాశం ఉంది. ఎస్, మా నాయకుడికి మరి ఏదైనా సరే మొన్న వారు చెప్పారు, ఏమి కంగారు కేడర్ని ధైర్యపరచాలి. సరే, పొరపాట్లు ఎట్లా జరిగినా పొరపాట్లు జరిగినాయి, అట్లా జరిగిందా, ఇవి ఏమైనా అన్నీ ఒక ఎత్తు అయితే ప్రజా తీర్పుని గౌరవిస్తూ ఎస్ మళ్ళీ 5 సంవత్సరాలలో మళ్ళీ పోయినసారి 14 నెలల్లో మరి ప్రజల్లోకి పోయేసేసి ప్రజల్లో ఉన్నదాన్ని మనం క్యాచ్ చేసేసేసి నవరత్నాల ద్వారా ఇచ్చేసాము.
అవును,
ఇక మళ్ళీ కూడా అవకాశం మనకుంది తిరిగే శక్తి.
మళ్ళీ ప్రజల్లోకి వెళ్తారు.
ప్రజల్లో ఇప్పుడు నాయకుడు ఎప్పుడైనా ప్రజల్లోనే ఉంటారండి, కాస్త ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ.
అవును అవును అవును,
ఎందుకంటే ఈ రోజున మన రాష్ట్ర చరిత్రలో చూసినట్టయితే ముఖ్యమంత్రి అయిన వాళ్ళలో చాలామంది ఎన్టీ రామారావు గారు ఆ వయసులో 60 సంవత్సరాలు పైబడిన వయసులో ప్రజల్లో పోయేసేసి విపరీతంగా తిరిగి ముఖ్యమంత్రి గారు అయ్యారు. ఆ తర్వాత చూసినట్టయితే మరి రాజశేఖర రెడ్డి గారు, తర్వాత ఏమన్నా chandrababu Naidu గారు కానీ
రాజశేఖర రెడ్డి గారు, అవును, జగన్ గారు, ఇప్పుడు pawankalyan గారు, వాళ్ళంతా కూడా కష్టపడి.
అవుతున్నారు.
అవును
ఎందుకంటే ఇక్కడ ఏంటంటే అండి, నాకు శక్తి ఉంది కాబట్టి తిరుగుతున్నామని కాదు, ప్రజల యొక్క ఇబ్బందులు తెలుసుకోవటానికి ఇది ఒక మంచి మార్గం. ఎందుకంటే మన రాష్ట్రం ఈ చివరి నుంచి ఆ చివరకు చూసేసుకుంటే దగ్గర దగ్గర 700-800 ఒక 1000 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. రకరకాల కులాలు, రకరకాల మతాలు, రకరకాల వర్గాలు, ప్రాంతాలు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్క వాళ్ళ అవసరాలను గుర్తించేసేసి ఒక డిజైన్ చేయాలి. కాబట్టి ఇది ఒక చాలా మంచి ఇది. ఏదో ఎలక్షన్ టైం గతంలో మరి చూసినట్టయితే 83కి ముందు చూసినట్టయితే వాళ్ళంతా కూడా ఏదో ఒక మా నలుగురు ఉంటే మా నలుగురు శ్రీనివాస్ గారు చీఫ్ మినిస్టర్ అని రాసి ఇచ్చేసేస్తే ఎక్కడ నుంచి శ్రీనివాస్ గారు వచ్చేసి చీఫ్ మినిస్టర్ గారు అవుతారు, అది ఆ సిస్టమ్ ఉండేది.
అవును
కానీ ఆ తర్వాత రోజుల్లో చూసినట్టయితే నేను ఎగ్జాంపుల్స్ బహుశా ఇంత ఫిగర్స్తో సహా ఎవరెవరేమో ఎగ్జామ్స్ వాళ్ళు వచ్చేసి వాళ్ళ స్వయం కృషి.
అవును అవును అవును
ఈ రోజున ఒక సామాన్యుడు ప్రజా జీవితంలో సామాన్యుడు, ఆయన యాక్టర్గా వచ్చేసి 8 నెలల్లో ఒక పార్టీ పెట్టేటి ప్రభంజనం సృష్టించారు.
అవును.
దాన్ని మరి తిరగ రాసేసేసి సన్నివేశాలు ఒకటి కాదు వరుసన కంటిన్యూగా మనం చాలా చూస్తున్నాం. అంటే ఓటమితోటి కుంగిపోవటం అనేది లేకుండా ప్రజా జీవితంలో ఇది సామాన్యమైన సాధారణమైన విషయమే అనిగినా మరి అటు క్యాడర్ను కానీ ఇటు ప్రజల్లో కానీ ఎట్లాంటి ఇబ్బందులు అలజడులు లేకుండా ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో
రైట్. మొత్తానికి ఒక అంశం యేసురత్నం గారు, వైసీపీ ఎంపీలు ఇప్పుడు బీజేపీ వైపు వెళ్తారా వెళ్ళరా?
ఇప్పుడు మీరే క్వశ్చన్ మార్క్ వేస్తున్నారు. అంటే అనుకుంటున్నారు, అది ఇలా అనుకుంటున్నారు, ఇలా అనుకుంటున్నారు ఎంపీలు. ఒకటి ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇప్పుడు రాజ్యసభలో సభ్యులు ఎవరైతే ఉన్నారో జనరల్గా అంతే కదా, రాజ్యసభ ముఖ్యంగా రాజ్యసభ సభ్యులే కదా.
అవును అవును, మీ బలం కూడా ఇప్పుడు అక్కడే కదా ఎక్కువ ఉంది. ఇక్కడేమో ఎమ్మెల్సీ శాసన మండలిలో ఉంది, అక్కడేమో రాజ్యసభలో ఉంది.
సో మీరు ఊహించినట్టయితే నాకు తెలిసి, నాకు అవగాహన ఉన్నంత వరకు రాజ్యసభలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ విధమైన సామాజిక పరమైన సంఖ్యని రాజ్యసభలో పెట్టడం అనేది సామాన్యమైన విషయం కాదు. ఈరోజు చూసినట్టయితే మరి మోపిదేవి వెంకటరమణ గారు కానీ, మన బోసు గారు కానీ, అదే ఆర్ కృష్ణయ్య గారు కానీ, మరి మొన్నటికి మొన్న బాబురావు గారు ఎస్సీ, ఇదంతా కూడా చరిత్రలో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం అండి.
ఆర్ కృష్ణయ్య గారిని కానీ.
ఇది మనం ప్రజలకి తెలియాల్సింది.
రైట్.
రాజ్యసభలో ఇంతమంది బడుగు బలహీన వర్గాల సంఖ్య ఉండటం అనేది వీళ్ళకేమి, నేను చెప్పిన వాళ్ళకి ఎవరికి కూడా ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమో, లేకపోతే ఎఫ్డి ప్రాబ్లమో, లేకపోతే ఇంకే ప్రాబ్లమో, వేరే కేసులు ఉండే ఇది కూడా ఎక్కడ లేదు.
అవును అవును, వాళ్ళంతా సాధారణమైనటువంటి వ్యక్తులు.
కాబట్టి నేను
వెళ్తారని మీరైతే అనుకోరు.
అలాంటి అంత అవసరం లేదు, భయపడ.